పోలీస్ శాఖ ఏఆర్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న గణపురం రాజ్ కుమార్ ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న గణపురం ఎల్లయ్య ప్రభుత్వ ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్నారు. వీరిద్దరూ తండ్రి కొడుకులు. వీరిద్దరూ కలిసి పదిహేను మంది కుటుంబాలకు సంబంధించిన భూమిని కబ్జా చేస్తున్నారు. ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ సందర్భంగా గణపురం రాజయ్య, గణపురం లింగం మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పాత రాజంపేట గ్రామ శివార్లో గల సర్వే నంబర్ నూట పద్నాలుగు బై నలభై ఒకటిలో గల ఐదు ఎకరాల భూమి పదిహేను మంది పొత్తుల గల భూమిని దౌర్జన్యంగా Ganapuram Ellaiah police excise department Ganapuram Rajakumar police constable చేస్తూ అక్రమంగా కబ్జా చేసుకుని తమ భూమిని దున్నుతున్నారని, ఈ భూమి పదిహేను మంది కలిసి పంచుకుందామంటే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ తమ జోలికి వస్తే తమని చంపుతామంటూ భయభ్రాంతులకు గురి చేస్తూ బెదిరిస్తున్నారని, తమ భూమిలో జేసీబీ ట్రాక్టర్ పెట్టి భూమిని చదును చేస్తే అడ్డుపడితే తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఇలా కాకుండా అంబేద్కర్ సంబంధించిన బ్యానర్ కూడా చింపి వేయడం జరిగిందని, వారిద్దరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే ఉద్యోగాలు సంపాదించుకున్న విషయాన్ని మర్చిపోయారని స్వారీ చెప్పి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు పాలాభిషేకం చేయడంతో కడగాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పదిహేను మందికి రావాల్సిన భూమిని కూడా వెంటనే పంచి ఇవ్వాలని డిమాండ్ చేశారు. తప్పు జరిగితే ప్రజలకు చెప్పాల్సిన ఇటువంటి ఇద్దరు వ్యక్తులు పదిహేను మంది కుటుంబ సభ్యులకు ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఈ విషయం ప్రజావాడలో ఫిర్యాదు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
चिल्ला देंगे उसको, बोलो तेरे सेठ को, तेरे सेठ को बोलो, चिल्ला देंगे इसको। मां क्या लौड़े।
ఇగో పోసాను అంతే ఇక.
అడిగి
రే బాలా
ఇలా ఇగో పోసాను.
ఏ గద.
నీ అమ్మ నీ బండి ముంగడుగా దీపా.
మీరు ఓలక్షన్లకు వచ్చి మీరు ఏం మాట్లాడతారు అసలు?
నీ చేను.
ఇచ్చినటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేయడం జరిగింది. ఒక ప్రభుత్వ ఉద్యోగి గణపురం రాజకుమారు తండ్రి ఎల్లయ్య, ఆయన ప్రభుత్వ ఉద్యోగి ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తుండు. ఆయన చేసిన రాజ్యాంగం వల్లనే తండ్రి కొడుకులకు జాబులు రావడం జరిగింది. రాజ్యాంగం రాసించిన మహాత్ముని ఫ్లెక్సీ చింపడం ఎంత మట్టుకు ఆయనకు న్యాయము? ఎంత ఘోరంగా ఇంత ఘోరంగా చింపేయడము ఆయనకి ఎంత మను మనసు అదో మన అంబేద్కర్ని ఇంత కించపరచుకుంటా కించపరచడము కించపరచడం శిక్షించాలి.
శిక్షపడుతుంది.
అతని పైన తగిన కఠిన చర్య తీసుకోగలరు.
క్రిమినల్ కేసు పెట్టాలి
అతడు ఆయన ఒక జాబ్ చేయడం అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల ఆయన అదే ఆయననే కించపరచడము అది బాధాకరం, మాకు బాధాకరం అనిపిస్తుంది.
రాసిన
కాబట్టి అతని పైన తగిన చర్య తీసుకొని ఎస్పీ గారికి వినయించడం ఏమ ఏమనగా మా యొక్క భూమి పది పదహారు మంది పొత్తుల భూమి ఒక్కతనే దున్నుతుండు, ఇంకా పదిహేను మందికి న్యాయం చేయగలరని మా యొక్క మనవి ఎస్పీ గారికి కోరుచున్నాము.
కోరుకుంటున్నాను.
ఈ ఈ కలెక్టర్ గారికి సుధా ఆ మెమో చేయడము జరిగింది. కాబట్టి ఆ మెమో మీద స్పందించి కలెక్టర్ గారు, మరి ఎస్పీ గారు, ఎస్పీ మేడం గారు, మరి సూపరింటెండెంట్ గారు అలా పైన చర్య తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ ఫ్లెక్సీని చింపేయడం జరి జరిగింది. కాబట్టి ఆ ఫ్లెక్సీని మళ్ళీ కట్టి మా అంబేద్కర్కు పాలాభిషేకం అతని అతనితో చేపించగలరని మా యొక్క మనవి.
ప్రకారంలో వాళ్ళ డ్యూటీలు వచ్చినాయి. ఆ డ్యూటీలు వినియోగించుకుంటారు. డ్యూటీలు వినియోగించుకుంటా మళ్ళీ అంబేద్కర్ని ఇట్లా చించపరిచి తీసి చించి పారేసి ఏం చేసుకుంటూ చేసుకోరి పదిహేను పదహారు వాళ్ళను బెదిరించుడు, మళ్ళా ఇది చేసుడు, ఇవన్నీ వాళ్ళకి ఎంతవరకు సమావేశం, వాళ్ళకు ఇంకా వాళ్ళు సాగించుకోడు దరు బాగా దర్శనం చేస్తాడు. ఇది మంచిది కాదు. మా గవర్నమెంట్ దీన్ని తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటాను. గారు వీళ్ళందరూ తగిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు అయ్యి ఇట్లా ఫ్లెక్సీలు నింపే చూడ భూమి అక్రమంగా దున్నుకోడు, పదహారు వాళ్ళ ఒక పాలలో ఇల్లు దున్నుకోడు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండి వాళ్ళు అన్నీ సాగించుకుంటారు సార్. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండి అన్ని సాగించుకుంటారు. వాళ్ళు తగిన చర్య తీసి వాళ్ళు సస్పెండ్ చేయాలి సారు. వాళ్ళు గవర్నమెంట్ కలెక్టర్ అయినా, ఎస్పీ అయినా, డిఎస్పీ అయినా, మన ఎస్ఐ అయినా మొత్తం ఇది చేస్తారు సారు.
నా పదిహేను మంది నాకు చేసి పదిహేను మంది.
వాళ్ళు మళ్ళీ టార్గెట్ పెట్టుకుంటా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు సార్. వాళ్ళని కఠిన చర్య తీసుకోవాలి. వాళ్ళు మమ్మల్ని బాధ పెడతారు సార్. మా భూమి భర్త అద్రకాలంగా దున్నుకుంటారు సార్. అది తగిన చర్య తీసుకోవాలి అని నా ఎన్ని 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 వాళ్ళు హక్కుదారు తగిన చర్య తీసుకోవాలి. మాకు హక్కుదారు అందరికి రావాలి.